జాబ్ వేకెన్సీస్ గురించి జరిగే ధర్నా గురించి మీరు ఏం చెప్పాలి?
ముందుగా జై తెలంగాణ. As we all know అండి, it's been 18 months Congress government వచ్చి కూడా, కానీ ఇప్పటి వరకు ఎటువంటి జాబ్ నోటిఫికేషన్స్ కూడా లేవు. ఆ విషయం మనకే నాకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. తెలంగాణ ఉండే ప్రతి నిరుద్యోగికి కూడా తెలుసు. కానీ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు, so called chief minister and MLA of so constituency, so sir ఏం చెప్తారు అంటే, నేను ఒక రోజు అంటారు నేను 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చానని, ఇంకో రోజు అంటారు నేను 1,60,000 ఇచ్చానని, ఇంకో రోజు అంటారు నేను 50,000 ఇచ్చేసానని. ఇంకా చెప్పండి సార్, ఇంకా కోటి కోటి ఉద్యోగాలు ఇచ్చాము, స్టూడెంట్స్ అంతా కావాలని బయటకు వస్తున్నారని చెప్పండి. You will be more satisfied, right, with this? So
students కూడా అంటున్నారు, లైక్ మేము కాంపిటీషన్ లో చాలా మంది ఉన్నారు కానీ సీట్స్ చాలా తక్కువ ఇస్తున్నారు. సో అలా అని కూడా కంప్లైంట్ వస్తుంది.
లేదండి, సీట్స్ తక్కువ ఇవ్వడం కాదు. ఇక్కడ ఉండే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్. ఇప్పటి నుంచి కాదు, చాలా ఇయర్స్ నుంచి చదువుకుంటున్న స్టూడెంట్స్. అట్లాంటి వాళ్ళు వీళ్ళకి అసలు నాలెడ్జ్ లేదు, ఏమీ లేదు అనడం కరెక్ట్ కాదు.
ఎగ్జాక్ట్.
సో వీళ్ళందరూ competitors. Okay, so that is not the right things. So అంటున్నారు కదా అందరికీ మేము ఇవ్వలేము అనేసి. అందరికీ ఇవ్వనప్పుడు ఎవరైతే నువ్వు ఎన్ని ఇవ్వాలనుకుంటున్నావు అది చెప్పు. నువ్వు 2 లక్షలు ఇన్నావు కదా, అన్నారు కదా, 2 లక్షలు ఇవ్వండి, సంవత్సరం 2 లక్షలు ఇవ్వండి, అప్పుడు అందరూ వచ్చేస్తారు కదా. This is not the right statement that Revanth Reddy గారు have passed.
So like ఒకవేళ ఈ ధర్నా సక్సెస్ అవ్వకపోతే ఎలా?
లేదండి, రెస్పాండ్ అవ్వకపోతే మళ్ళీ చేస్తాం, అయ్యే వరకు చేద్దాం.
వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే?
మీ అందరూ మాకు సపోర్ట్ చేస్తే అయ్యే వరకు చేస్తాం.
జాబ్ వేకెన్సీస్ కోసం పెట్టిన ధర్నా కోసం ఏం చెప్పాలి?
నేను శానిటరీ ఇన్స్పెక్టర్ హెల్త్ కోర్స్ చేశాను. గత 2 సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాను. కానీ ఇంతవరకు నోటిఫికేషన్ ఇవ్వడం లేదు. ఇప్పుడైనా నోటిఫికేషన్ ఇవ్వాలని నేను. ఇంతకుముందు నేను ప్రజావాణిలో లెటర్ ఇచ్చాను, సెక్రటరీలో లెటర్ ఇచ్చాను, మళ్ళా మేయుడికి లెటర్ ఇచ్చాను, టీఎస్పీఎస్సీ కూడా పోయాను. ఇక్కడ పోయాను కానీ రేపు స్పందన రావటం లేదు. అయితే ఈ టీఎస్పీఎస్సిలో పోస్టులో ఆమోదం ఆర్థిక శాఖ ఆమోదించింది, టీఎస్పీఎస్సి పంపించారు. అక్కడికి పోయి అడిగితే ఏమంటున్నారంటే, గవర్నమెంట్ అడగాలి, వాళ్ళు చెప్తానే మేము వేస్తాం అని అంటున్నారు. ఇప్పుడు మార్చి ఏంటంటే, ఇప్పుడు ఈ ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తున్నాయి. అవి ఒక 3-4 నెలలు పడతాయి. తర్వాత ఎలక్షన్లు అయిపోతే ఈ నిరుద్యోగుల భయం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇయర్ మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు పొడిగిస్తారు అనే భయం ఉంటుంది. మాకేంటంటే ఈ ఎలక్షన్ల ముందే ఈ ఉద్యోగాలు వేయాలి. శానిటరీ.
సో లైక్ మీరు ఈ జాబ్ కోసం ఎప్పటి నుంచి కష్టపడుతున్నారు?
3 సంవత్సరాల నుండి కష్టపడుతున్నాం మేడం. కాకపోతే మేము ఈ నోటిఫికేషన్ అంటే ఇప్పుడు మున్సిపాలిటీలు పెరిగాయి, కొత్త మున్సిపాలిటీలు పెరిగినాయి, అందులో పోస్టులు కూడా పెరిగినాయి. తిరిగినాం, తిరగంగా తిరగంగా మాకు ఇప్పుడు పోస్టులు రిలీజ్ చేశారు, తీసారు కానీ దాని నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. ఆర్థిక శాఖ ఆమోదం పొందిన టీఎస్పీఎస్సీకి పోతేనేమో ప్రభుత్వాన్ని అడగమంటున్నారు, ఎంపీడీకి పోతేనేమో మీరు టీఎస్పీఎస్సీకి ఇచ్చినామో అక్కడ వాళ్ళని పోయి అడుగుంటారు అంటారు. అంటే అన్ని ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నాం కానీ మాకు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు. అయితే మాకు ఏంటంటే తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాలి, ఈ ఎలక్షన్లో అయిపోతే ఇస్తారో ఇవ్వరో అనేది మాకు భయం ఉన్నది. అందుకని తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాలి అని మాకు కోరిక మేడం. ఇంకో ఇచ్చిన వాళ్ళ ఆర్థిక శాఖ ఇచ్చిన ఆమోదం ఇచ్చిన పోస్టులు మేడం. ఈ కొన్ని మున్సిపాలిటీలో 300 పోస్టులు ఇచ్చారు. అందులో శానిటరీ ఇన్స్పెక్టర్ పోస్టులు కూడా ఉన్నాయి. మాకు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం మేడం.